నేను పాడుతున్న ఈ గీతము బలిపీఠం అనే చిత్రంలోనిది. శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఈ గీతాన్ని రచించారు. కుశలమా నీకు కుశలమేనా, మనసు నిలుపుకోలేక మరీ మరీ అడిగాను, అంతే అంతే అంతే. కుశలమా నీకు కుశలమేనా.
కుశలమా మీకు కుశలమేనా, ఇన్ని నాళ్ళు వదలలేక ఏదో ఏదో వ్రాసాను, అంతే అంతే అంతే. కుశలమా నీకు కుశలమేనా.
చిన్న తల్లి ఏమంది,
నాన్న ముద్దు కావాలంది,
పాలుగారు చెక్కిలి పైన పాపాయికి ఒకటి, తేనలూరు పెదవుల పైన దేవి గారికొకటి.
ఒకటేనా ఒకటేనా
ఎన్నైనా ఎన్నెన్నో
మనసు నిలుపుకోలేక మరీ మరీ అడిగాను, అంతే అంతే అంతే.
కుశలమా నీకు కుశలమేనా. పెరటిలోని పూల పానుపు
త్వర త్వరగా రమ్మంది,
పొగడ నీడ పొదరిల్లు
దిగులు దిగులుగా ఉంది. ఎన్ని కబురులంపానో ఎన్ని కమ్మలంపానో, పూల రెక్కలగైనా నీలి మబ్బు పాయలపైన అందేనా ఒకటైనా.
అందెనులే తొందర తెలిసెనులే.
ఇన్ని నాళ్ళు వదలలేక ఏదో ఏదో వ్రాశాను, అంతే అంతే అంతే.
కుశలమా
నీకు కుశలమేనా.
మనసు నిలుపుకోలేక మరీ మరీ అడిగాను అంతే అంతే అంతే. కుశలమా నీకు కుశలమేనా?
హాయ్ హలో అండి, పాట విన్నారు కదా, ఎలా ఉందో పాట కామెంట్ చేసి చెప్పండి. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Nellore narajanaని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ మాకు చాలా అవసరం అండి. బాయ్ అండి.